ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోమ్ అండి. తండ్రికి మహిమ. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రేమపూర్వకమైన షలోమ్ శుభాలు తెలియపరుస్తూ తండ్రి యొక్క సన్నిధిలో ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల హల్లెలూయా. ఆధారం నీవే మెస్సయ్యా, ఆనందము నీవే మెస్సయ్యా, ఆధారము నీవే మెస్సయ్యా, ఆనందము నీవే మెస్సయ్యా. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నాకున్నది నీవే, నేనున్నది నీకే. ఆధారం నా ఆనందం, నాకభయం యశ్వ ప్రతిదినం. ఆధారము నాకభయం ఆనందం యావే ప్రతిదినం. బంధువులే నన్ను బాధపరచిన, ఆత్మీయులే నన్ను ఆదరించకపోయినా, బంధువులే నన్ను బాధపరచిన, ఆత్మీయులే నన్ను ఆదరించకపోయినా, కళ్ళల్లో కన్నీరు కదులుతూనే ఉన్నా, హృదయములో కలహాలు కుదురులేక చేస్తున్నా, కళ్ళల్లో కన్నీరు కదులుతూనే ఉన్నా, హృదయములో కలహాలు కుదురులేక చేస్తున్నా. ఆధారం నా ఆనందం, నాకభయం యావే ప్రతిదినం. ఆధారం నా ఆనందం, నాకభయం యావే ప్రతిదినం. ఆధారం నీవే మెస్సయా, ఆనందము నీవే మెస్సయా. అశాంతి నాలో నిలువునా అము అలుముకుంటున్నా, ఎవరున్నారు నీకని హృదయం ప్రశ్నిస్తున్నా. అశాంతి నాలో నిలువునా అలుముకుంటున్నా, ఎవరున్నారు నీకని హృదయం ప్రశ్నిస్తున్నా. భవిష్యత్తే నాలో భయమే లేపుతున్నా, బరువైన హృదయముతో నీకై బ్రతుకుతున్నా. భవిష్యత్తే నాలో భయమే లేపుతున్నా, బరువైన హృదయముతో నీకై బ్రతుకుతున్నా. ఆధారం నా ఆనందం, నాకభయం యావే ప్రతిదినం. ఆధారం నా ఆనందం, నాకభయం యావే ప్రతిదినం. ఆధారం నీవే మెస్సయా, ఆనందం నీవే మెస్సయా. ఆధారము నీవే మెస్సయా, ఆనందము నీవే మెస్సయా. నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నాకున్నది నీవే, నేనున్నది నీకే ఆధారం నా ఆనందం, నా అభయం యావే ప్రతిదినం. ఆనందం నాకభయం ఆధారం యావే ప్రతిదినం ప్రతిదినం. ఆధారం నీవే మెస్సయ్యా, ఆనందము నీవే మెస్సయ్యా, నాకభయం ప్రభువా నీకే. హల్లెలూయా. పరమ తండ్రి మనకి ఈ కార్యక్రమంలో తండ్రి చేసిన ఉపకారాలు బట్టి యావే చేసిన ఉపకారాలు మనం అందరం కూడా ప్రతిరోజు కాపాడబడుతున్నామంటే మనం ఏదో గొప్పవాళ్ళమని కాదు, కానీ తండ్రి చేసిన ఉపకారాలను బట్టి యావే మనకిచ్చినట్టు ప్రతి దినము కూడా తండ్రి యొక్క సన్నిధిలో కాపాడబడుతున్నాం కాబట్టి మనం ఆధారమై ఉన్న యావేని గనపరచడం మహా గొప్ప భాగ్యం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పరిశుద్ధ గ్రా గ్రంథంలో నుండి కొన్ని వాగ్దానాలు మనం చదువుకుందాం. యావే తండ్రి మనకిచ్చినట్టు వాగ్దానాలు చాలా విలువైనవి కనుక అవి చదవటం ద్వారా మనల్ని బలపరిచి ప్రతిదినము కూడా ఉదయం సాయంత్రం ఈ మొదటి జాములో ప్రతి వారు ఈ వాక్య భాగం చదవాలని కోరుకుంటున్నాను. తండ్రికి మహిమ కలుగును గాక. రాజైన సొలొమోను చెప్తున్నట్టు మాటను మనం తెలుసుకుంటున్నాం. సొలొమోను రాసిన సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. ప్రాకారము లేక పార పాడైపోయిన ప్రాకారము లేక పాడైపోయిన పురము ఎంతో తన మనస్సును అణుచుకొని లేనివాడు అంతే అని రాయబడింది. అదే పదహారో అధ్యాయ సామెతల గ్రంథం ముప్పై రెండవ వచనంలో పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతుడు ధన్యుడు, అలాగనే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడని ఈ వాక్య భాగంలో దావీదు కుమారుడైన సొలొమోను సెలవిస్తున్నాడు. ఏంటి అని అంటే, ఒక ప్రాకారాలు నియమిస్తారు. ఎక్కడ నియమిస్తారు అంటే, ఒక పొలానికి ఒక గెట్టు, ఒక ఊరికి ఒక పొలిమేర, ఒక ఇంటికి ఒక డోర్ తలుపు, అంటే నియమం ప్రకారంగా చట్ట ప్రకారంగా ప్రాకారాలు యెరూషలేము చుట్టూ గోడలు కూడా ఉంటవి. ఈ ప్రాకారములు లేక పాడైపోయిన పట్టణం ఎంతో తన హృదయంలో పాపాన్ని అణుచుకోకుండా చెడును ఉంచుకోకుండా ఉన్నవాడు అంతేనన్నాడు. ఏంటండి అంతేనండి? ప్రాకారాలు దిద్దుపరుచుటకు దిద్దుపరుస్తారు, ప్రాకారాలు గట్టిపరుస్తారు.
కానీ ఈ ప్రాకారములు లేక పాడైపోయిన పొలాలు ఎంతనో, ఇల్లు లేక తలుపు తలుపు లేక ఇల్లు ఎలా పాడైపోతుందో, దొంగలు వచ్చి దోసుకుంటారో, అలాగనే పొలిమర లేకుండా పొలిమర లేకుండా గృహ ఊరికి అద్దులు అనమాట. అలాగనే ఒక హద్దు పద్దు లేకుండా మన హృదయానికి కూడా ఒక హద్దు ఉండాలని బైబిల్ తెలియపరుస్తూ ఉంది. అందుకని పాపానికి బానిసలుగా జీవిస్తున్న వారు ఈరోజు తన మనసును అణుచుకోవాలని ఈరోజు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనం నేర్చుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, అపొస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రికలో ఒక ఆశ్చర్యకరమైన మాట రాయబడింది. ఏంటంటే మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో, కాగా యావే తండ్రి చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన పిల్లలకు తగినట్లుగా మీరు జాలి కలిగిన మెస్సయ్య ఆ మెస్సయ్యను ధరించుకున్న ధరించుకోవాలని ఆయన చెప్పిన కొన్ని మాటలు ఒక లీస్ట్ అక్కడ ఇచ్చాడు కొలసీలో పౌలు. ఏమిచ్చాడు లీస్ట్ అంటే, అక్కడ కొన్ని భాగాలు ఇచ్చాడు, చెప్పాడు. దాంట్లో నాలుగు ఒక నాలుగు మాటలు రాయబడి ఆ నాలుగును మనము మన హృదయాల్లో దాచుకుంటే కంట్రోల్ చేసుకునేటట్లుగా, మన హృదయాన్ని కంట్రోల్ చేసుకొని అలాంటి ధన్యత మనం పొందే వ్యక్తులుగా ఉంది. ఏంటి నాలుగు అంటే, మొదటిది దయాళుత్వము, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ఆయుధాలుగా మీరు ధరించుకోండి అని ఈ వాక్యం తెలియపరుస్తూ ఉంది. దీర్ఘశాంతం గలవాడు ఎవరు అంటే వీటిని ధరించుకొని ఉంటాడు. చెడును చూసిన నిగ్రహశక్తి కలిగినట్టు వాడు ఉంటాడు. మన కళ్ళ ద్వారా పాపాన్ని పాయసంగా తాగే మరి కామాంధులు ఉంటారు. కానీ యావేని ఆరాధించే బిడ్డలు అలా ఉండరు. కాబట్టి ఆయన ఆధారం చేసుకొని శ్రమల్లో శోధనలో ఖచ్చితంగా ఆయన ఉంటాడు. కాబట్టి మనం దయాళుత్వము, వినయమును, దీర్ఘశాంతం, సాత్వికము ఆయుధాలుగా ధరించుకొని ఈరోజు మనము కూడా పాడైన పట్టణ పట్టణాల వలె, గృహాల వలె, పొలాల వలె లేకుండా సమృద్ధి కలిగినట్టు దేవులతో యావేను ఆరాధించే బిడ్డలుగా మనము ఈ లోకానికి జ్యోతులుగా ఉండాలని యావే తను మనకు నియమించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల ప్రతి వారు అట్టి కృపలో బలమైన సాధనాలుగా వాడుకోవాలని కోరుకుంటూ ఈ వాక్యమైన మిమ్మల్ని అందరినీ సమృద్ధి కలిగిన దేవునితో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన తండ్రి, ఆయన ఈ కార్యక్రమాన్ని అందరూ వీక్షించారు. వారిని వారి కుటుంబాలు మీరు దీవించండి అయ్యా. దీర్ఘశాంతం గలవారుగా, దయత్వం కలిగినట్టు వారుగా, నాయన వినయము కలిగినట్టు వారుగా, నాయన ఇదిగో నాయన చెడు ఆలోచన లేకుండా తండ్రి, ప్రాకారము లేకుండా పాడైపోయిన పొరం ఎలాగనో తన మనసును అదుపుకోలేకుండా అలాగనే చెప్పావు కనుక నాయన పాపంలో నుండి విముక్తి పొంది యాశ్వమసే రక్తంలో కడగబడిన పరిశుద్ధులుగా పవిత్రులుగా ఉండే కృప దయచేయమని ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యాశ్వమసే గారి దివ్యనామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి ఈ మొదటి జామున ఈ రోజంతా మనందరినీ ఆశీర్వదించునుగాక. ఈ కార్యక్రమానికి పది మందికి షేర్ చేయండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసి అతరులకు అందరికీ అందించండి. తండ్రి యొక్క మాటలు, తండ్రి యొక్క కృప మనందరికీ సమృద్ధి కలిగిన ఆశీర్వాదాలతో నింపబడును గాక. అందరికీ నా హృదయపూర్వక షాలోమ్ అండి. తండ్రికి మహిమ.